నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
ఇగో దావత్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము ఇవాళ.
అని చెప్పి
గుమగుమలాడుతుంది కూర, వాసన మంచిగా వస్తుంది.
సబ్బు
వివాహ భోజనంబు. ఇది వచ్చిందా పీస్ చూపించవు.
ఇక వచ్చింది ఇక.
ఎగ్గు, నిమ్మకాయ, ఉల్లిగడ్డ, థమ్సప్.
అయ్యో నా నిమ్మకాయలు మొత్తం పులుసులో తేలుతున్నాయి, ఈత కొడుతున్నాయి. నేను పక్కకి పెట్టుకుంటా. అబ్బా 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 మస్తున్నాయి. కోడిగుడ్డు ఇంకోటి వేసుకుంటా అమ్మ. దావత్ చేస్తాను మేము ఇవాళ. ఇది చికెను, ఇది కిలో, ఇది కిలో, రెండు కిలోలు మొత్తం. ఏం బండ
ఆడనే కడక రావాలి చేపలు.
విశాల్ మంట అంట పెట్టిండు. చికెన్ కడుగుతున్నాం మేము,
అనిల్ కడకరా.
గసగసాలు వేయిస్తాను మేము. మసాలా వేయించమంటే పాలాలు వేయిస్తాడు. పాలాలు ఎగుతున్నారా? ఏ కథమైతే అవి
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కాలుతుందిరా. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకున్నాక కొంచెం ఇట్లా కలుపుకోవాలి. వేయరా దీంట్లో గంజలా కోడిని బట్టి.
దాన్ని ఇస్తాను.
లవంగాల లవంగాలు ఇవన్నీ వేసుకోవాలి ఫస్ట్. కట్టెల పొయ్యి మీద ఏ మసాలా వేయకుండా మస్తు ఉంటుంది, గారె లెక్క. వేయాలి పసుపు.
అనిల్ బాబాయ్
మరి అందుకే ఇట్లా చేయడం చెంచా అడ్డం పెట్టి కలిపి
మెల్లగా కలుపు, గట్టిగా.
కలుపుడు గట్టిగా. చేపలు కడకదందా చికెన్ అయ్యేలోపు. చేపలు చేపలే పచ్చి చేపలు. చేపలు ఉప్పేసి కడిగితే మస్తు ఉంటుంది. ఇక చేపలు రాకుతాను గంతగానం రాకితే చేపలు మొత్తం కరిగిపోతుంది.
నిజాలు చెప్తాను.
ఏం సంపాదిస్తుంది?
బాడీకి సుఖం ఉండాలి, ఫుడ్ మంచిగా ఫుడ్ తినాలి. తినే దగ్గర లేడు.
చేపలు కడిగినా ఇగో చేపలు కడకొచ్చినాం.
మా తెల్లగా వచ్చినాయి మంచిగా.
ఎక్కడ అక్కడ వంటలు పార్టీ చేసుకుంటే మేము వంటలు చేస్తున్నాం. చికెన్ కూడా దగ్గర కడ్డది, ఇంకా కొంచెం ఉడికితే అయిపోతుంది ఇక.
ఇంకా కారం వేలు ఉప్పు వేల దగ్గర పడ్డదా.
అదే చెప్తున్నా.
ఇట్లా ఒకసారి తీయాలి.
నవ్వా
విశాల్ వంట మాస్టర్ మంచిర్యాల నుంచి వరంగల్ దాకా ఎక్కడికైనా వస్తాడు. చిన్న పది మందికి అయితే వండగలుగుతాడు. చిన్న చిన్న ఫంక్షన్ ఉంటే చెప్పుర్రి. మీలో మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది. చుట్టూ చెట్టు చెట్లు సేమలు పొట్టలు పొలాలు పొట్టలు పొలాలు,
కానీ నువ్వు కొంచెం ఫోన్
పొగలు రగులుతున్నాయి, మొగిలి పొగలు. ఎంతైనా బయట చికెన్ చేసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది.
పోయి
మసాలా వేయకుండా సూపర్ ఉంటుంది.
అది గంట పెట్టు.
బరువులు మోయద్దు విశాల్, నువ్వు అసలు ఒట్టి మనిషి కూడా కాదు, బక్క మనిషి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
బక్కగా ఉన్నాడు కానీ చెప్తాను. ఇంక ఉడకలేగా?
ఇప్పుడు పక్కుర్రి.
అప్పుడు
ఏంది ఇది? ఇరవై రూపాయల?
కాదు, ఐదు
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు అది
రూపాయలు కావచ్చు.
నాకే.
ఏంటి అది
అయ్యో రౌండ్ పీస్ లెగ్ పీసులు వస్తుంది.
తీసుకో, మడత బంద్ కీలు.
పేరు రాసుకో దాని మీద.
మార్కర్ ఏమంటావు, రాసుకుంటా పేరు? ఆ ముక్క ఈ ముక్క నాదే అని ముక్క మీద పేరు రాసుకో.
రాసుకుంటా రాసుకుంటా.
ఇదే ముక్క కావాలట ఫ్రెండ్స్. మనం సొంతంగా మసాలా నూరింది చూడు, ప్యాకెట్ మసాలా చూడు ఎట్లుంటాయో.
అది మస్తు ఘాటు ఉంటుంది.
మనం నూరుకుంటే ఎంతైనా మస్తు టేస్ట్ ఉంటుంది కదా.
ఇదేం
ఈ ప్యాకెట్లు పెట్టి వేస్ట్, ఏదో వేసినట్టు వేసుడే.
చక్కటి కారం రావాలంటే డైరెక్ట్ చచ్చిపోవాలంటే సూపర్.
అయితే మంచి పీసులు తక్కువ.
ఏంటిది ధనియా పౌడరా? ఇగో లాస్ట్ అండ్ ఫైనల్ ధనియాల పౌడరు వెయ్యి రెండు మూడు చెంచాలు, ఏం కాదు మంచిగా ఉంటుంది.
ధనియాల పౌడర్.
అయిందా చికెన్? అయినట్టే ఇక.
ఒకటి వండింది లేదు అట్లనే పలిగింది.
కొత్తిమీర వేసి దించుడే, ఇంకో గంజి ఎక్కించుడే.
కొత్తిమీర వేసి దించడానికి గుమగుమలాడుతుంది కూర, వాసన మంచిగా వస్తుంది. సబ్బు రాస్తానికి
సబ్బు అది బట్టల సబ్బు.
చేపల కూర వేస్తున్నాం. అవి చేపలు అక్కడ ఉన్నాయి, మా వాళ్ళు అక్కడ కూర్చున్నారు. కంచుట్ల నూనె వస్తుంది.
అయ్యో చాలా
ఇక అవి ఇవి ఏంటంటే రెండు ఒకసారి కలిపేసింది.
టమాటా,
టమాటా ఉల్లిగడ్డ ఓన్లీ టమాటానేనా సూప్ కోసమా?
ఓన్ టమాటా
మళ్ళీ చింతపండు ఉందా ఎందుకు?
కొంచెం
టమాటా ఇది పోసుకున్న తర్వాత సూప్ కోసం. అల్లమా?
మొన్న వదిలేట్టు టీవీలో వచ్చింది
ధనియా.
మొన్న ఆదివారం వచ్చిందటగా.
జీ తెలుగులో.
చేపల పులుసు రెడీ అయింది. చేపలు అయితే అయిపోద్ది. అంటే ముందు సూప్ వేసుకున్న తర్వాత చేపలు వేయాలి.
అప్పట్లో ఆర్ఎం అటు ట్రైన్ రైల్వే స్టేషన్ నుంచి అటు.
ఒక మూడు మూడా మూడు కిలోమీటర్లు.
అయిపోయింది చేపల కూర. ఇప్పుడు కొత్తిమీర వేస్తానా, గార్లిష్ అంటారు దీన్ని. దీన్ని గార్లిష్ చేసుకొని కమ్మగా అయితే ఆసన వస్తుంది. ఇప్పుడు పక్కకు పెట్టుకొని పరపర తిందాం. చూడు చేపలు మంచిగా ఉడికింది.
సీతాఫలకాయలు చూడు, ఇగో పండినాయి, మంచిగా ఉన్నాయి. ఇదైతే మస్తు ఉన్నది. ఎవరెవరికి ఇష్టం? నీకు ఇష్టమేనా సీతాఫలకాయ? తింటావా? కాదు, ప్లేట్లు అందరు మీరే తీసుకున్నారు కానీ నాకు ప్లేట్ ఏది?
వాడేసిన ఇంకా చెంబులు
నాకుందా? ఇగో దావత్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము ఇవాళ.
విశాల్ వంచు.
అయ్యో ఇది చికెను, ఇది చికెను చాలు పెట్టు. ఈ చేపలు కలపద్దు, చేపలు తుక్కు తుక్కు. ఇది అన్నం, వైట్ రైస్. ఇది వచ్చేసి కోడిగుడ్లు, పది పదిహేను కోడిగుడ్లు.
చేపలకి కోటూరులో పడదంటారుగా,
ఎందుకు వాడది?
ఎందుకు వాడ పడదు, డాన్స్ ఎత్తా.
అంటే
చేపలు తిని నీళ్ళు తాగద్దు.
ఏం తాగుతారు మరి?
ప్లేట్ పట్టు విశాల్.
చేపలు ఈత కొడతాయి నీళ్ళ. బోలపాలు బుక్కుడు.
Right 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 right.
అత్త
అప్పుడు ఒకసారి వచ్చింది, వచ్చిన నేను బెదిరించిన వీకింది అటే. మరి అమ్మ వీడియో తీస్తుందా? మనం కింద విశాలు ఎక్కడ కూర్చుంటావు?
విశాల్
బ్రో నమస్తే. అట ఫోన్ ఇట.
ఇది పట్టుకో గిట్లా, నేను వేసుకుంటా.
అంత సెల్ఫ్ సర్వీసే అంతేనా? ఎవరు వేసుకుంటారు? వివాహ భోజనంబు విందైన వంటకంబు వారు విందు ఓహోహో నాకే ముందు.
బయట పడేసి ఎందుకు చేపలా? రైట్,
చేపలు నీకోసమే.
చాలు చాలు వేసుకుంటా మళ్ళీ.
ఓవర్ యాక్షన్
ఇది వచ్చిందా పీస్ చూపించావు?
ఇక వచ్చింది, ఇక వచ్చింది.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. ఓవర్
ఏరి కోరి గుర్తుపట్టి మరి వేసుకున్నాడు దోస్తులు. పీస్ గుర్తుంచుకున్నాడు. అంత మెంబర్ పవర్ ఉంది మనోనికి.
వేసుకుంటా.
ఇటు నేను తీస్తుంది అందరిని.
మంచిగుందా?
గ్లాసులు
భలే అన్నది.
రాజావా తిను, తినుడే కావాలి మనం. వేడి చల్లారుతుంది.
బోల్పలాల్ చికెన్, ఫిష్, ఎగ్, నిమ్మకాయ, ఉల్లిగడ్డ, థమ్స్అప్.
నా నిమ్మకాయలు మొత్తం పులుసులో తేలుతున్నాయి, ఈత కొడుతున్నాయి. నేను పక్కకి పెట్టుకుంటా. బా పిండి కాము ఇంక చూడు మొత్తం. మళ్ళీ ఈ తాగితే నాకెట్ట పులుసు.
అన్నంలో తిన.
చేపల కూరనా? అవునా?
గంత చింతపండు పోస్తారా మరి?
అబ్బా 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 మస్తున్నాయి.
సూపర్ ఉన్నది చికెన్ కూర, సూపర్ ఉన్నది.
చికెన్ పప్పు మస్తున్నాయి. ఇప్పుడు కొంచెం థమ్స్అప్
అది విశాల్ది
తాగినవేంది?
టమాటా, అది టమాటా. ఏది దాన్ని ఎందుకు చూస్తావు?
పోయింది అటు.
జాగలేదు. అవుతుంది అని చెంబులో వాడి గిట్ట కూర
చెమ్మల పడేస్తానా?
ఆయన కింద కూర్చుంటాడంట, కాళ్ళు పట్టుకుంటుందట, మీద కూర్చున్నాడు.
ముసలాయ కదా
అట్లా చేస్తాడు ముసలోడు. మంచిగా ఉంది బాపులాగా అనిపిస్తలే నాకైతే.
ఉన్నది.
గుడ్డు ఇంకో ఇట్లా పట్టుకొని, అరే జారుతుంది కోడిగుడ్డు.
చిన్నప్పటి నుంచి మేము థమ్స్అప్ తాగా చికెన్ తినది.
నువ్వు అవి తిన్నావు, ముక్కలు ఎప్పుడు తింటావు మళ్ళా? నువ్వు చేపలు
ఇగో ఈ ముక్కని ఇట్లా పట్టుకొని కొంచెం ఇట్లా పెట్టుకొని
అని ఇలా అన్నమయ్య.
విశాల్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఎందుకు కొర్రతావు అట్టిగా?
మరి అరే
అరే
అలా పడుతుందని
చప్పగా కూడా ఉంది కూర,
Thums Up,
కూర
ఏది
కూర చప్పగా ఉంది.
Fish
Thums Up taste thunder. Thums Up తాగండి, నింజాని గెలవండి అని చిన్న ఉన్నప్పుడు నింజా బైక్ వచ్చేది, చిరంజీవి నింజా బైక్ మీద థమ్స్అప్ ఇట్లా ఇచ్చేది.
బాగా చిక్కగా అయింది కదా ఫిష్. ఉప్పి
అదే నా రైస్ ఏవా?
తాగలేదాన్ని.
చేప పీసులు ముక్కలు అయిపోయినా ఇంకా కాలే ఉన్నది.
పని చేసిన
కోడిగుడ్డు ఇంకోటి వేసుకుంటా అమ్మ.
అదే చాలు ఒకటి.
లివర్ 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 ఇష్టమా నీకు?
మస్తు.
రాజావా, నువ్వెందుకు కూకున్నావు టోల్ మీద?
నేను ముసలిదాన్ని, నువ్వు
ఆ?
నొప్పులు ఉన్నాయా?
ముసలోనివా?
ఆ, అంతేనా?
అవు.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
నాకా డెబ్బై ఏళ్ళు ఉంటాయి.
ఉమ్. ఏ ఏ
దసరా రోజు మనం ఇట్లా వండుకొని తినరాదు ప్రశాంతంగా, అందుకోసం దసరా తర్వాత పార్టీ ఇద్దాంలే అనేసి వీళ్ళందరూ పిలిచిన. ఇంకా శానం బడికేయండి ఇక.
పీసెస్
సరిపోయిందా?
చాలు, మంచిగా ఉంది, మంచిగా ఉన్నది, మంచిగా ఉంది, ఇంకా మంచిగా ఉంది.
కూర మంచిగా ఉందా? చేపలు మంచిగా ఉన్నాయా? చికెన్ మంచిగా ఉందా? కోడిగుడ్డు మంచిగా ఉన్నాయా? కోడిగుడ్డు నాకైతే సప్ప సప్పగా వస్తున్నాయి.
కోడిగుడ్డు సప్పగా వస్తుంది, గుడ్డు తింటే సప్పగా కాదా ఇక?
కోడి ఉప్పు తక్కువ తిన్నది,
అవునా?
అందుకే సప్పగా పెట్టింది.
అయితే ఉప్పు పిక్కు పిచ్చి కోడిగుడ్డు పెట్టించేది ఉండే కోడిని.
కోడి కారం తింటుందా?
విషమవుతుంది అని.
అదేనే కోడికి ముందే కారం ఉండి ఉప్పు నోట్లో పోసి గుడ్డు పెట్టాక కొంచెం ముందుగా పోయాలి, పోసిన తర్వాత గుడ్డు పెడుతుంది మంచి ఉప్పు కారంతో.
అవి బుక్కెటియే సప్పటి ఇస్తుందా?
అందుకే కోడిగుడ్డు తినమంటారు, సప్పటి తింటే మంచిదని.
మంచిది
ఎంత రుచిని కోరుకుంటే అంత రోగం పెరుగుతుంది మా మనిషికి.
మరి.
సప్పటి తిండి తింటేనే మంచిగా ఉంటారు కదా. ఎవరు భూమి పట్టకుండా లేతే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్.
నాది అయిపోలే ఇంకా.
భూమి పట్టద్దు ఇక.
నేను లేపుతా నేను లేపుతా
నువ్వు లేస్తావా?
నువ్వు లేస్తావా?
నాతో అవుతుంది.
నాది అయిపోలే, ఆగు
నేను లేస్తా.
నువ్వు నువ్వు పీట మీద చూడు,
నువ్వు నువ్వు స్టూల్ మీద కూర్చున్నావు, లేపుతావు.
పీట మీద కూర్చుంటే
ఆయన లేవది.
లేవా?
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 లే,
నేను లేచిన,
లేచిన.
లేచిండు.
నాది అయిపోలే, లేవా?
ఇక నువ్వేనా? సరే చేతి. నెక్స్ట్ దావతలో కలుద్దాం మంచిగా, ఓకేనా?
Okay.
Okay, thank you so much. ఇక్కడ దాకా వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు, అభినందనలు. Right, one two three action. లేవాలి, ఏ గెలవాలి నువ్వు, నువ్వు గెలవాలి. గెలితే నాకు మంచిగా అనిపిస్తుంది, నువ్వు లేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఏ లేచింది రో, లేచింది.
గిన్నెస్ వాళ్ళు బుక్ రికార్డు చేసిన బాగానే
నువ్వు గెలితే నేను గెలిచినట్టు అనిపించింది. దోమాలి ఇప్పుడు, ఈమెనే దోముతుంది పాపం కష్టపడిగా. నేను వాటికి ఇంటికి పోవాలి.
అత్తమ్మ ఏం సహాయం చేయవా?
హాయ్ ఫ్రెండ్, దా ఇక దా, వాడుంది పో, అటు వేసినాం. ముక్కలేయమంటావా? మా దావత్ అయిపోయింది.
మొత్తం నాకు మీమ్సే తిరుగుతాను మైండ్.